హాయ్ ఫ్రెండ్స్, పోటీ పరీక్షల ప్రత్యేకం ఇటు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, అటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో నిర్వహించేటువంటి ముఖ్యమైనటువంటి ఎగ్జామ్స్కి పాలిటీ నుండి ఇటు జనరల్ నాలెడ్జ్ విభాగంలో గవర్నరు, శాసనసభ, శాసన మండలి పైన ప్రత్యేకంగా వన్ ఆర్ టూ బిట్స్ అయితే ఎగ్జామ్స్లో అడుగుతుంటారు. గతంలో అడిగినటువంటివి బైలింగ్వల్ లాంగ్వేజ్లో తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో ఇక్కడ క్వశ్చన్స్ అందించడం జరిగింది. అవగాహన కోసం మాత్రమే ఒకసారి వినండి, రివిజన్ అవుతుంది. క్వశ్చన్ చదివినప్పుడు ఆన్సర్ గెస్ చేయండి, తెలియకపోతే ఆన్సర్ నేను చెప్తాను.
ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. రాష్ట్ర గవర్నర్ని ఎవరు నియమిస్తారు? Very very important. రాష్ట్రపతి నియమిస్తాడంటే సి ఆన్సరు. గవర్నర్ పదవీ కాలం ఎంత? జనరల్గా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అందరిది కూడా జనరల్గా ఐదు సంవత్సరాలు ఉంటుంది. అదే రాజ్యసభ సభ్యుడైతే ఆరు సంవత్సరాలు ఉంటుంది. గవర్నర్ రాజీనామా ఎవరికి ఇస్తారు? ఇది చాలాసార్లు అడిగినటువంటిది. గవర్నర్ రాజీనామా అనేటువంటిది రాష్ట్రపతికి ఇవ్వటం కూడా జరుగుతుందన్నమాట. B answer. Governor రాష్ట్రంలో ఎవరి ప్రతినిధి? మరి ఎవరు ప్రతినిధిగా పనిచేస్తారంటే కేంద్ర ప్రభుత్వం ప్రతినిధిగా అతను పనిచేస్తాడు. అంటే కేంద్రానికి లేదా రాష్ట్రపతికి మాత్రమే నివేదికలు పంపుతుంటాడు కాబట్టి. శాసనసభలో కనీస సభ్యుల సంఖ్య. ఇది శాసనసభ అంటే మనకి ఎమ్మెల్యేలు ఉండేటువంటిది. కనీస సభ్యుల సంఖ్య అనేటువంటిది నలభై. మనకి గోవాలో కూడా నలభై మాత్రమే ఉన్నారు. ఢిల్లీ వచ్చేసరికి ఆ సంఖ్య డిఫరెంట్గా ఉంటుంది. శాసనసభలో గరిష్ట సభ్యుల సంఖ్య వచ్చేసి ఐదు వందలు. అత్యధికంగా ఉండేది ఉత్తరప్రదేశ్లో ఉంటారు అన్నమాట. శాసనమండలి సభ్యుల గరిష్ట శాతం శాసనసభతో పోలిస్తే ఎంత? ఇది వన్ బై త్రీ అన్నమాట. శాసన మండలిని రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ అనుమతిస్తుంది? Very very important. ప్రతి రాష్ట్రంలో రెండు సభలు ఉంటాయి, శాసనసభ ఒకటి, శాసన మండలి ఒకటి. ప్రస్తుతం ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఇది ఉంది, మిగతా వాటిల్లో లేదు. ఆ ఆరు రాష్ట్రాలు అనేటువంటివి కర్ణాటక, బీహారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇలా ఉన్నాయి. నూట అరవై ఎనిమిది ఆర్టికల్. రాష్ట్ర శాసన మండలి రద్దు చేసే అధికారం ఎవరికి కలదు? ఏదైనా ఒకటి రద్దు చేసేది రాజ్యాంగం ప్రకారం పార్లమెంట్కే కలదు. C answer. రాష్ట్ర బడ్జెట్ని ఎవరు ప్రవేశపెడతారు? జనరల్గా బడ్జెట్ అనగానే మనకి ఆర్థిక మంత్రి అనేటువంటి గుర్తుకు రావాలి. సి. మనీ బిల్లును ఎవరు ప్రవేశపెట్టగలరు? ఈ మనీ బిల్లు అనేటువంటిది ఓన్లీ శాసనసభ మాత్రమే ప్రవేశపెట్టగలదు, శాసన మండలికి అవకాశం లేదు. పైన కేంద్రంలో అయితే లోక్సభలో ప్రవేశపెట్టాలి. మనీ బిల్లుపై గవర్నర్కు ఏ ఏ ఎంపికలు ఉన్నాయి? మనీ బిల్లు పైన అటు గవర్నర్కి కానీ రాష్ట్రపతికి కానీ ఆమోదించేటువంటి అవకాశం మాత్రమే ఉంటుంది. రీకన్సిడరేషను, తిరస్కరణ ఇవేవి ఉండవు. గవర్నర్కు ఉన్న ప్రత్యేక శక్తి ఏదైనా బిల్లును రాష్ట్రపతికి పంపించగలడు అన్నమాట. B answer. రాష్ట్ర స్పీకర్ను ఎవరు ఎన్నుకుంటారు? శాసనసభ్యులు అంటే ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు అన్నమాట. గవర్నర్ ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు ప్రకారం ఏం చేయగలడు? మనకి అత్యవసర అధికారాలు అనేటువంటి చట్టం రాజ్యాంగంలో మూడు గలవు. మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై ఆరు, మూడు వందల అరవై. మూడు వందల యాభై రెండు సాయుధ తిరుగుబాటు, మూడు వందల యాభై ఆరు రాష్ట్రాలు రాష్ట్రపతి పాలన విధించే అధికారం, అది గవర్నరు ఇదిగా ఉంటుంది. మూడోది వచ్చేసి ఆర్థిక అత్యవసర పరిస్థితి మూడు వందల అరవై. రాష్ట్రపతికి నివేదిక పంపడం ఒకటి చేస్తారన్నమాట రాష్ట్రపతి పాలనకు సంబంధించి. రాష్ట్రంలో మంత్రివర్గం ఎవరికి సమిష్టిగా బాధ్యత వహిస్తుందంటే శాసనసభకు, అక్కడ కేంద్రంలో అయితే లోక్సభకు. శాసనసభ పదవీ కాలం ఐదు సంవత్సరాలు. శాసన మండలి ఒక శాశ్వత సంస్థ కాదంటే శాశ్వత సంస్థ. రాజ్యసభ రాష్ట్రంలో, కేంద్రంలో రాజ్యసభ, ఇక్కడ రాష్ట్రంలో శాసన మండలి శాశ్వత సభలు అవి అవి దాంట్లో శాసనమండలి సభ్యుల పదవీ కాలం ఆరు సంవత్సరాలు. ఎమ్మెల్సీల యొక్క వాళ్ళ యొక్క రిటైర్ రేట్ వచ్చేసి వన్ బై థర్డ్ అన్నమాట. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వన్ బై థర్డ్ రిటైర్ అవుతుంటారు. కానీ సభ మాత్రం శాశ్వతంగా ఉంటుంది. గవర్నర్ తన ఇష్టప్రియంతో ఏం చేయలేడు. స్పీకర్ని తొలగించడం జరగదు. బడ్జెట్ను ప్రవేశపెట్టే దాంట్లో అతని పాత్ర ఉంటుంది. మంత్రివర్గం సలహాలపై చర్య తీసుకునే దానికి అతని పాత్ర ఉంటుంది. బిల్లుని కొన్ని రోజులు రిజర్వ్ చేయొచ్చు అన్నమాట. రాష్ట్ర శాసనసభను రద్దు చేసే అధికారం ఎవరికి కలదు? రాష్ట్ర శాసనసభ అంటే గవర్నర్ అనమాట. అదే లో లోక్సభ అంటే రాష్ట్రపతి ఉంటుంది. Okay friends, please subscribe our channel. ప్రతిరోజు వివిధ కరెంట్ అఫైర్, జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి వీడియోస్ అందుబాటులో ఉంటాయి, గమనించగలరు. జై హింద్, all the best, thank you.